దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
ఆయన మనల్ని ఎలా క్షమించాడో మనం ఇతరులను క్షమిద్దాం. ఆయన మనల్ని ఎలా క్షమించాడో మనము ఇతరులను క్షమిద్దాం. అందుకే యేసు కొరకే మన పయనం, యేసు కొరకే మన పయనం, మన పయనం ఈ భూలోకాన్ని నుంచి పరలోకానికి యేసు కొరకే. కాబట్టి ఈ లోకంలో మనకి ఎన్ని విపత్తులు వచ్చినా దేవుని కృపను చూడాలి అంటే, మనము ఆ యొక్క ప్రయాణంలో మనం ఉండాలంటే, మనం చదివినటువంటి కీర్తనలో ఆ ఒప్పుకోలుతనాన్ని గురించి దావీదు తన ఒప్పుకోలు గురించి రాస్తూ ఆ మొదటి 5 వచనాల్లో మనం చూసినట్లయితే, ఆ 32వ దావీదు కీర్తనలో మనం ఇందాక చదివినటువంటి దావీదు కీర్తనలో దావీదు ఒప్పుకోలుతానని, తన అతిక్రమములను పరిహారమునందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందినవాడు ధన్యుడు. ముందు ఇతరులను మనము క్షమించాలి అనేటువంటి ప్రార్థన మనం ఎప్పుడు చేయగలమంటే, ముందు ఆయన మన పాపాలని క్షమించాడు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించగలిగినప్పుడే. నీ పాపములు క్షమించబడినవి అనేటువంటి చెప్పగలిగినటువంటి క్రీస్తు తను చేసిన కార్యాన్ని మనం యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు. సో మనం ఆయన మనల్ని క్షమించాడు కాబట్టి మనం ఇతరులను క్షమించినప్పుడే మనం కపటము లేనటువంటి వ్యక్తులుగా ఈ లోకంలో మనం జీవించగలం. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించుచున్నవి. నీ ఎముకలు క్షీణించిపోవాలంటే ముందు ఆయన నీకు చేసినటువంటి ఆ యొక్క క్షమాపణ జ్ఞాపకం చేసుకుని, దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను, నా సారము వేసవకాలము ఎండినట్లాయను. ముందు మన తప్పిదాల గురించి మనం ఒప్పుకోలు కనుక ప్రార్థన చేస్తే ఇది మన ఫీలింగ్, ఇది మన ఫీలింగ్. ఎముకలు ఎండిపోయినట్టు, నేల నిస్సారమైనట్టు ఉన్నటువంటి ఈ ఫీలింగ్లో ఎప్పుడైతే నీ తప్పిదములు ఆయన క్షమించాడు అనుకుంటావో, నువ్వు ఇతరుల యొక్క పాపములను క్షమించు అని క్షమించే గుణంలో నువ్వు తిరిగి బలం పొందుతావు అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడేమో క్షీణించిపోతావు, ఇక్కడ నిస్సారమైపోతావు నువ్వు. ఎందుకంటే నీ పాపములను క్షమించిన రీతిని నువ్వు జ్ఞాపకం చేసుకోవడం వల్ల నువ్వు నిస్సారమైపోతావు, నీ ఎముకలు క్షీణించిపోతాయి ఆయన చేసిన కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే. దానికి కౌంటర్గా, దానికి ఎపిసోడ్ నెంబర్ 2 ఏంటంటే, ఇది ఎప్పుడైతే ఇలాగ అయ్యావో నువ్వు ఇతరులను క్షమించావనుకో, నువ్వు తిరిగి నిస్సారము అనేటువంటి దాన్ని సారవంతమైన నేలగా మారిపోద్ది నీ జీవితం.
నిస్సారమైనటువంటి, సారవంతం లేనటువంటి మన యొక్క భారంగా ఉండేటువంటి ఆయన చెయ్యి మన నెత్తి మీద భారంగా కనిపించినప్పుడు ఆ నిస్సారత సారవంతంగా మారిపోతుంది. ఆ క్షీణించిన ఎముకలు తిరిగి, ఆ ఎముకలు తిరిగి బలం పొందుతాయి. ఇది మనం గమనించుకుని క్షమించాలి. కాబట్టి the next పార్టే మనం ముందు మాట్లాడుకున్న పార్టు, మనము స్టార్ట్ ఫర్గివింగ్ అదర్స్, ఇతరులను క్షమించుట మొదలు పెడుతూ ఉంటే ఆయన కృప ఏంటంటే నీ ఎముకలు బలపరచబడతాయి, నీ నేల సారవంతమవుతుంది. కాబట్టి ఈ ప్రార్థన చాలా బలంతో కూడినటువంటిది. ఎలా చేయగలం? ఇది నువ్వు ప్రయత్నించు, నీ జీవితం మారుతుంది. రెండింతల బలం యోబు జీవితంలో. దేవుణ్ణి దూషించమన్నా కూడా దేవుణ్ణి దూషించలేదు యోబు. సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, రెండింతల ఆశీర్వాదాన్ని అందుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఇతరులను క్షమించడం అనేటువంటిది మనం ఆలోచించవలసింది, నేర్చుకోవాల్సింది.